ప్రియమైన భక్తులారా, మనమందరము భగవంతునికి గుడికి వెళ్ళి రోజు పూజలు, అభిషేకాలు, హోమాలు, యజ్ఞాలు, టెంకాయలు కొడుతున్నాం. అవన్నీ పూజ చేసిన తర్వాత పరమాత్మని ఏం కోరుకుంటున్నాము? నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు ఇంత కావాలి, అంత కావాలి, కానీ నాకు అది నెరవేరలే, ఇది నెరవేరలే అని మనం మన యొక్క బాధల్ని పరమాత్మునికి చెప్పుకుంటున్నాం. మన కోరికల్ని బాధల్ని రెండు చెప్తున్నాం. కానీ పరమాత్మునికి అన్నీ తెలుసు. మనం చెప్పినా చెప్పకుండా అన్నీ తెలుసు. మనం తల్లి గర్భంలో ప్రవేశించక ముందుకే, తల్లి గర్భంలో మనము భగవంతుడు నిర్మించక మునిపే మన జీవితం ఎంతవరకు, ఆ జీవితంలో ఎంత కావాలి, ఎప్పుడు కావాలి, ఎక్కడ కావాలి, ఎవరితో కావాలి, ఏ ప్రదేశంలో కావాలని నిర్ణయించి మనల్ని సృష్టించి ఇక్కడ పంపించాడు. మరి అలాంటప్పుడు మనకు అందరికీ అందుతూనే ఉన్నది. ఏ టయానికి ఎంత కావాలో, ఏ టయానికి ఎంత నష్టమో, ఎంత కష్టమో, ఎంత ఆపదనో, ఎంత సంతోషమో అన్ని రకాలుగా మనం చూస్తూ ఉన్నాం, జరుగుతూ ఉన్నది. అది భగవంతుని నిర్ణయం. మనం కోరుకుంటే వచ్చేది కాదు. ఒకవేళ కోరుకున్నాము, కోరుకొని మహానుభావులు ఏమైనారు? హిరణ్యకశిపుడు ఏమైనాడు? రావణాసురుడు ఏమైనాడు? లేనిపోని కోరికలు అడిగినారు. ఏమైనారు వాళ్ళు? ఇరుక్కుపోయినారు. కోరికలను ఇచ్చాడు, కోరికలకు తగ్గట్టుగా ఇరికిచ్చాడు. కాబట్టి ఏ కోరిక అడగకుండా ప్రహ్లాదుడు ఏమైనాడు? కాబట్టి భగవంతుని దగ్గర ఒకటే కోరుకోవాలి: అనాయాసంగా మరణం, దైన్యంగా జీవనం, అంత్యకాలంలో నీ ధ్యానం. అంతకు తప్ప వేరే మాకు వద్దు నాయన అనాలి. ఎందుకు? అనాయాసంగా అంటే ఆయాసంతో మలమూత్రాలు మంచంలో విసర్జించుకుంటూ వాసనకు తను రోతలు పడి ఇంటి వారికి రోత పెట్టి ఎప్పుడు పోతారా జీవి అని అందరికీ యాసిరికి తెప్పించకుండా అనాయాసంగా అబ్బా ఇప్పుడు మాట్లాడిన 5 నిమిషాల ముందు అనేటట్టు ప్రాణం పోవాలి. ఒకరిని ఎప్పుడు చెయ్యెత్తి అడగకుండా ధైర్యంగా జీవించేటట్టు ఒకటి. మూడవది, అంత్యకాలంలో నీ స్మరణ చేస్తూ ఉంటే నీ పాదాల దగ్గర ఉండడానికి అవకాశం ఉంటుంది. అంత్యకాలంలో నానాకు కోరికలుంటే కోరికల కోసం మళ్ళీ రావాలి, మళ్ళీ పుట్టడం, పునరపి మరణం, పునరపి జననం, పునరపి మరణం, పునరపి జననం, రావటం పోవటం అంతే. మరి దానికోసం ఎందుకు మన జీవితం? 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ శ్రేష్టమైంది, జ్ఞానవంతమైంది. ఈ జన్మలోనే మనం మోక్షం పొందాలి. కాబట్టి పరమాత్ముని పూజలు చేసేటప్పుడు పరమాత్ముని మూడు విషయాలే: అనాయాసేన మరణం, దైన్యేన జీవనం, అంత్యకాలంలో నీ ధ్యానం, దేహిమే మధుసూదన. పరమాత్ముని వేడుకుంటే మనం తరించుకోవచ్చు, మోక్షాన్ని పొందుకోవచ్చు. భగవంతుని ఏ కోరిక అవసరం లేదు కోరాల్సిన, అన్నీ మనకి ఇచ్చి పంపించాడు ఈ లోకానికి. అది మనకు తెలియక కోరుకుంటున్నాం. హిరణ్యకశిపుని లెక్క, రావణాసురుని లెక్క ఇరుక్కుపోతున్నాం, బాధపడుతున్నాం. ఆ బాధలు తొలగాలంటే ఈ మూడు ప్రార్థనలు చేసుకొని తరించుకుందాం. జై శ్రీరామ్.